తినడానికే వస్తాడు ఎంత వేసుకుంటున్నాడు కడుపు కలిసి వస్తాడు ముసలి సూప్ అంత తిండి మీద పెద్ద ఒక ఆమ్లెట్ వేసుకో ఆ వదిన డార్లింగ్ జ్యూస్ చేసుకో కనీసం మంచి నీళ్ళన్నా ఇవ్వండి పోయి తెచ్చుకో వేసుకో చేసుకో తెచ్చుకో సౌండ్ అండి తేడాగా ఉంది కొంప తీసే సామూహిక స్ట్రైక్ ఏంటమ్మా అందరూ ఈరోజు తేడాగా ఉన్నారు ఏంట్రా ఈ గొడవలు ఏమ్మా నువ్వు ఊర్లోకెళ్తున్నావంటే వెళ్తున్నావు గుండెల్లో దడగా ఉంటుంది మీకు దడగానే ఉంటుందేమో అత్తయ్యా మాకైతే తల తీసేసినట్టుగా ఉంది ఈయన గారు చేసే పనులు అసలు ఇక ముద్దల దిగుతుందయ్యా కొంచెమన్నా బుద్ధి ఉందా బాధ్యత వదినా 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 పదేళ్ళ నుంచి సేమ్ టు సేమ్ తిట్లు ట్రై సంథింగ్ న్యూ ఏటమ వీళ్ళు సిగ్గు లేదారా ఆడవాళ్ళ దగ్గర తిట్లు తింటావు మీ అన్నయ్యను చూడరా వాళ్ళలాగే నువ్వు కూడా వెళ్ళి రాజమండ్రిలో ఉద్యోగం చేసుకోవచ్చుగా ఉద్యోగం చేస్తే ఇంట్లో చూసుకుంటారు వాడి ఇంట్లో మమ్మల్ని చూసుకునేది ఇంటి ఇల్లు పాతి వాడిని చూసుకుంటా అసలు ఇదంతా కాదత్తయ్య ఇంట్లో తనన్నా ఉండాలి మేమన్నా ఉండాలి అంతే అబ్బో ఇంట్లో అందరూ కలిసి హ్యాపీగా ఉండాలంటే పెళ్లి చేసుకోవాలి పెళ్ళ ఈ చుట్టుపక్కల ఊళ్ళలో నాకు పెళ్లి కార్డు ఎవడు ఎందుకు ఇవ్వరు నేను మా ఊళ్ళో ఒక అమ్మాయిని చూశాను అమ్మాయి అచ్చు ఫిల్మ్ స్టార్ లో ఉంటుంది ఫిల్మ్ స్టారా మీ ఊళ్ళోనా మనం పెళ్లి చూపులకు వెళుతున్నామా లేదారా వెళ్తలేదు సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న వదిన నువ్వు చూసిన సంబంధం అంటే నీలా ఎవరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా ఫిక్స్ కానీ నేను ఏంటి ఫోటో గ్యాలరీ హా మా ఫ్యామిలీ ఫోటోస్ ఓ మీరు నాతో ఏం ఐ నో వెరీ వెల్ ఇందాక మోడల్ ఏదో చెప్తున్నారు మీకు దోషం ఉందని ఆ కుజ దోషం యు డోంట్ వరై నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేట్ పర్ఫర్ పర్ పర్ కాదు ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది నీ నెంబర్ పది పదే నువ్వెప్పుడైనా పేపర్ లో వచ్చావాస్కోవాలంటే పేపర్ లో రావాలేంటే నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి ఇంత అందం ఇంత ఆస్తుంది నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి సెలబ్రిటీ అయి ఉండాలి లోకల్ గా మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ రేపు పెళ్ళాక మేం వెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగబడాలి అంతేగాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శలు దాచుకుందాం మంచి మోపెడి కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్క వాళ్ళని రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో దోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేశావని లెటర్ పెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ గృహింస చట్ట ఇస్ ఆఫ్టర్ మ్యారేజ్ అనుకుంటాను ఆడది కేసు పెడితే పెళ్లి అయ్యిందా లేదా అని చూడరు కేస్ అయ్యిందా లేదా అని చూస్తారు బాబా ఇల్లు చీంది ఊరు పోంది ఆకరికి ఆకరికి ఒక అమ్మాయి కూడా చీపోంది ఇంకెందుకు పోయి ఎదో జీవితం మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేట చేస్తున్నారా అది ఏడు బాగు అంత పడనిసో జరిగిన అవామానానికి గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిట్టింగ్ కట్టాం మామూలు అవమానం కాదురా పొట్టిగుంట బొనసే ముక్కలైతుంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా అవ్వలే అర్జెంట్గా ఫేమస్ అవ్వాలే ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మార్చోద్ది ఇప్పుడు చూడు బాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయ్యి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి ఒకటి చేయాలిరా పేపర్ లో ఎవరిదో న్యూస్ మనం చూట్టడం కాదురా మనమే న్యూస్ అవ్వాలి ఏ బ్యాగ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావరా కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం కానీ పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే ఒక్కటి లేదు కళ్ళు దొక్కేసినట్టున్నాడురా నేను ఇంటికెళ్ళి పెరుగును వాడుకుంటా రే ఫేమస్ అవడం అంటే ఫుల్ బాటిల్ కొట్టింది ఈజీ కాదురా ఎందుకు కాదురా కుషార్రా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆ అడుగులు ఉన్నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా అని డిస్టర్బ్ చేయలేనా ఏంటి బాబాయ్ ఎప్పుడూ లేచేడా స్నానం కూడా చేశాడా ఐ బాబాయ్ పూజ ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు మనకి ఏమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు పాబు ఇప్పుడు అంత అర్జెంటుగా తమ్మురేం కావాలనుకుంటున్నారు ఫేమస్ ఉంద్రా ఇలా షాక్ ఇచ్చే చంపకు నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను ఎప్పుడైనా మీడియా మనింటికి రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్లి తలకి రంగేయించుకో ముసలే ఆడికి పిచ్చి బాగా ముదిరింది పిచ్చి మొదలడం కాదు సారా ఎక్కిస్తార సారా చాటుకల్ని తాగుదాము రారా రా మంచిగో లేకపోతే మాయరా మందు మస్తు గుంద గుద్దుదాము రారా రా ఏయ్ చూసావా బావ అతను నాకు లైప్ వచ్చిందే మంచి శకనం రాబవ్వలో ఉంది రావా ఇగో గొట్టలతో బాగానే ఉంది అబ్బో నువ్వేంట్రై అందరూ ప్యాక్ ఆడుతుండే జంగి ఆడుతున్నావు గేమ్ అయితే ఇది మైండ్ అవును లేవు డబ్బుతో పని లేదు కదా ఏంట్రా పేపర్లో నుంచి వస్తారని డైరెక్ట్ వచ్చావు మందులో సవా లక్ష అంటాం పొద్దున్నే గుర్తుంటాయి ఏంటి రాత్రి తాగింది బ్రాండే గుర్తుండదు వాగిందే గుర్తుంటుంది సరే ప్యాకి అబ్బో పన్నెండు అయిపోయింది టచ్ ఏంట్రై ఆడ లక్షలు వస్తున్నాయి కదా మన గ్రౌండ్ లో మీటింగ్ వెళ్తే మందు బిర్యానీ పొట్టలు ఎత్తారని హే శంకరావు ఓ పని చేయి మంది అవుతుంది కానీ నాలుగు సిల్ బీర్ చెప్పు బిర్యానీ గుమ్మేద్దాం ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం చెప్పట్లు చెప్పట్లు అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పిందే రైతు అలాంటి రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ చెప్తుంటే కాలు తో కూడా వింటలేదురా ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారు చూడు ఇలా కాదు రయేష్ రాయో తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయ్ కాదురా గుండీ చూడు బా ను చూడు రాయ్ పట్టుకోండి సరిగ్గా పట్టుకోండి సరే సరిగ్గా క్లియర్ గా రావాలి అదే రే శంకర్ రెండ్రా గ్రూప్ ఫోటో చిన్న దెబ్బే డాక్టర్ చిన్న మెదడు పెద్ద మెదడు ప్లేస్మెంట్ లో అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం మెమరీ లాస్ కోమా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు కదా డోంట్ వరీ సార్ ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు ఎవడ్రా వాడు ప్రతిపక్షమా మిత్రపక్షమా ఏ పక్షం వాడు ఏ పక్షము కాదన్నా ఏ పార్టీ కార్యకర్తరా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా ఎవరి దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారి కాదు మానిక్ చంద్ కాదు వాడేదో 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 చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో తల రాయితాడా మదనరావు